రద్దు చేయాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. మైనింగ్ మాఫియాని మా భూములు రక్షించాలి. మైనింగ్ మాఫియాని మా భూములు రక్షించాలి. మైనింగ్ మాఫియాని మా భూములు రక్షించాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. స్పీకర్ అయ్యన్న పాత్రుడు స్పందించి మా క్వారీని రద్దు చేయాలి. స్పీకర్ అయ్యన్న పాత్రుడు స్పందించి క్వారీని రద్దు చేయాలి. అధికారుల మండి వైఖరి, అధికారుల మండి వైఖరి, అధికారుల మండి వైఖరి, అధికారుల మండి వైఖరి. గత రెండు నెలల నుంచి జీ కోడూరు నల్లరాయి క్వారీని రద్దు చేయాలని చెప్పేసి అక్కడ బీసీ రైతులు, దళిత రైతులు రకరకాలుగా పోరాటాలు చేస్తా ఉన్నారు. కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మిమోరా ఎంఆర్ఆర్కి కూడా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. మా క్వారీని రద్దు చేయనని చెప్పేసి రకరకాల చేసినా సరే ఈ అధికారులు పట్టించుకోలేదు. మా క్వారీని రద్దు చేయాలి, మా భూములు కాపాడాలని చెప్పేసి ఈ రోజు పదకొండు రోజులుగా నర్సీపట్నం ఆర్టీఓ ఆఫీస్ దగ్గర నిరాహార దీక్షలు చేస్తా ఉన్నా సరే ఈ అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కానీ కనీసం స్పందించలేదు. అంటే ఇక్కడ పేద రైతులు, దళిత రైతులు అంటే లెక్కలేదు. ఎలక్షన్ ముందు మీకు ఏ ఇబ్బంది వచ్చినా మేమున్నాం, మీకు ఏ కష్టం వచ్చినా మా ఇంటికి రండి అని చెప్పేసి చెప్పినటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కనీసం పదకొండు రోజుల నుండి ఆర్టీఓ ఆఫీస్ ముందు టెంట్ వేస్తే అటువైపు నుండి వెళ్తున్నారు వస్తున్నారు, కానీ ఇక్కడ ఎందుకు టెంట్ వేసి కూర్చున్నారు అని చెప్పేసి కనీసం పట్టించుకోలేదు. అంటే ఈ దళితులు ఓట్లు కావాలి కానీ వీళ్ళ సమస్యలు మీకు వద్దా అని చెప్పేసి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారిని అడుగుతా ఉన్నాం. ఈ అధికారులు కూడా చెప్తా ఉన్నాం, మీరు అధికారులు అయ్యండి పేదల కోసం పనిచేయాలి అక్కడ అని చెప్పేసి అడుగుతున్నాం. మరి గతంలో ఈ క్వారీని ఇచ్చినప్పుడు నిబంధనలు ఉల్లంఘించి ఇచ్చారని చెప్పేసి మా అందరం కూడా ఆందోళన చేస్తే అప్పుడు ఈ కూటమి ప్రభుత్వం, కూటమి ఏదైతే ప్రభుత్వం ఉందో వీళ్ళు కూడా ఆందోళనలో పాల్గొన్నారు. కానీ అప్పుడు ఏదైతే క్లాసు చూపించి ఈ క్వారీని రద్దు చేశారో, మరి ఇప్పుడు మరి ఏ క్లాసు చూసి మీరు ఈ క్వారీని మంజూరు చేస్తారని చెప్పేసి అధికారులకి అడుగుతా ఉన్నాం. ఆ మైనింగ్ ఏడీని కూడా అడుగుతున్నాం, నువ్వు ఏ ముడుపులు తీసుకొని ఈ క్వారీని ఇచ్చావు, మరి అప్పుడు రద్దు అయినప్పుడు ఏ ముడుపులు తీసుకుని నువ్వు రద్దు చేసావని అడుగుతాను. అప్పుడు రద్దు చేసినప్పుడు ఏ నిబంధనలు ఉల్లంఘించాలని నువ్వు రద్దు చేసావు, ఇప్పుడు అదే రద్దు చేయాలి ఇవ్వడానికి నువ్వు ఎలా ఇచ్చావని చెప్పేసి అప్పుడు రద్దు చేయడానికి ఉల్లంఘనలు ఉన్నాయి. అంటే ఆ క్వారీ నడపడానికి వీలు లేదు. మినిమం ఐదు వందల మీటర్లు దూరంలో ఉంటే కానీ క్వారీ నడపడానికి అవకాశం లేదు, ఇవ్వడానికి వీలు లేదు. మరి అలాంటప్పుడు కనీసం ఐదు మీటర్లు కూడా లేనటువంటి ఈ క్వారీ రైతు భూములుగా ఆనుకున్న క్వారీకి మీరు ఎలా మైనింగ్ లీజులు ఇస్తారని చెప్పేసి అడుగుతున్నాం. కాబట్టి ఈ క్వారీ మైనింగ్ లీజులు వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసే వరకు పోరాటం చేస్తామని చెప్పి చెప్తున్నాం. ఈ పోరాటానికి రకరకాల సంఘాలు, రకరకాల పార్టీ నాయకులు అందరూ మద్దతు ఇస్తా ఉన్నారు. ఇప్పటికైనా సరే అధికారులు కానీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కానీ ఒకటే చెప్తా ఉన్నాం, ఈ క్వారీని కానీ రద్దు చేయకపోతే అసెంబ్లీ సమావేశాలకి అమరావతికి వచ్చినా సరే ఈ క్వారీని రద్దు చేయించుకుంటాం. మరి మీరు అక్కడ దాకా రప్పించుకుంటారు, ఎక్కడ ఈ సమస్యను పరిష్కారం చేస్తారు? ఈ రెవెన్యూ అధికారులకి, ఈ మైనింగ్ అధికారులకి, స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారిని కూడా అడుగుతా ఉన్నాం, క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి. స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు వెంటనే స్పందించాలి. అధికారి మాఫియాకు ఆగడాలు అరికట్టాలి, క్వారీని రద్దు చేయాలి.